Welcome to SVN news. నేపాల్లో చిక్కుకున్న 62 మంది తెలుగు ప్రజలు నేడు సురక్షితంగా విశాఖపట్నం విమానాశ్రయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు స్వయంగా విమానాశ్రయానికి వెళ్లి వారిని ఆత్మీయంగా స్వాగతించారు. ఈ సందర్భంగా పల్లా గారు మాట్లాడుతూ విద్య IT శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి తక్షణ చర్య కృషి వల్ల ఈ సహాయ చర్యలు వేగంగా జరిగాయి పల్లా గారు అన్నారు. లోకేష్ గారు ఎప్పుడు ప్రజల కోసం ముందుండే నాయకుడు. ఎక్కడ తెలుగు ప్రజలు ఇబ్బంది పడ్డా అది మన బాధ్యత అన్న భావనతో పనిచేస్తారని మాట్లాడారు.
స్పెషల్ ఫ్లైట్ వేసి ఇక్కడ తీసుకురావడం జరిగింది. సుమారు 144 మందిని ఈరోజు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇందులో 42 మంది మన విశాఖపట్నం ప్రాంతం సంబంధించిన వారు, 40 మంది మన రాయలసీమ, తిరుపతి రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి వారు, 34 మంది మన విజయనగరం సంబంధించిన వాళ్ళు, మిగతా వాళ్ళందరూ కూడా శ్రీకాకుళం సంబంధించిన వాళ్ళు. సో వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకి మారిపోయి అందరూ కూడా ఆనందంతో ఉన్నాము. మేము ఖచ్చితంగా లోకేష్ బాబు గారిని వెళ్ళి కలవాలి, మాట్లాడాలని చెప్పేసి నిజంగా చాలా ఆనందం వ్యక్తం చేస్తారు. ఈ సందర్భంగా మేము లోకేష్ బాబు గారి యొక్క చొరవకి ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నేను మాట్లాడుతాను ఒక నిమిషం. అందరూ న్యూస్లో చూశారు, గత కొన్ని రోజులుగా నేపాల్లో ఒక ఇంటర్నల్ సివిల్ వార్ లాంటి పరిస్థితిలో ప్రత్యేకంగా యువత జెన్జీ అని పిలుస్తున్నారు. సోషల్ మీడియా బ్యాన్ అని దాంతో వాళ్ళు వీధుల మీదకి వచ్చారు. దాని వెనకాల చాలా కారణాలు ఉన్నాయి. ప్రభుత్వ వైఫల్యాలు, ప్రభుత్వ నాయకుల మీద కోపంతో అక్కడ ప్రధానమంత్రి రిజైన్ చేయడము, కేంద్రంలో వాళ్ళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులందరి మీద కూడా వీళ్ళు టార్గెట్ చేసి ఆస్తులు ధ్వంసం చేసే పరిస్థితిలో భారతదేశంకి చెందిన చాలామంది సిటిజన్స్ అక్కడ చాలా ఒక అన్సేఫ్, ఇన్సెక్యూర్ పొజిషన్లో వాళ్ళ ప్రాణ భయంతో ఉంటే, చాలా రాష్ట్రాల కన్నా మన ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేకంగా ఒక ముందడుగులో ఉండి మనకి ఆర్టీజీఎస్ అని ఒక మంచి డిపార్ట్మెంట్, దాని మంత్రి మన లోకేష్ గారు కూడా టీంని అంతా, అంటే మన హోమ్ మినిస్టర్ అనిత గారు, దుర్గేష్ గారు అందరూ కలిసి నిన్న సూపర్ 6 సూపర్ హిట్ ప్రోగ్రామ్ అనంతపూర్లో ఉన్నా సరే దాన్ని వదులుకుని ఇది ప్రైమరీ టార్గెట్గా తీసుకుని కమ్యూనికేషన్ మినిట్ టు మినిట్, అంటే మా దగ్గర కొంత గ్రీవెన్సెస్ వస్తే వాళ్ళకి పెట్టాము, ప్రతి దగ్గర వాళ్ళకి గ్రీవెన్సెస్ వస్తే మా ఎమ్మెల్యేలు కూడా ఆయన సెంట్రల్ టీంకి పెడితే వాళ్ళు వాళ్ళకి కాల్ చేసి జూమ్లో మాట్లాడి ఎక్కడున్నారు, సేఫ్గా ఉన్నారా లేదా, ఫుడ్ అందిందా లేదా, మీ వాల్యుబుల్స్ ఉన్నాయా లేదా, పాస్పోర్ట్ ఉందా లేదా అని మాట్లాడారు.
వెళ్ళడం వాళ్ళు నేపాల్తో బార్డర్ ఓపెన్ ఉండి వాళ్ళు బస్సులో వెళ్ళొచ్చు, కారులో వెళ్ళొచ్చు. కానీ తిరిగి వచ్చేటప్పుడు ఫ్లైట్ ఎక్కాలంటే మళ్ళీ పాస్పోర్ట్ కావాలి. సో పట్టణంలో ల్యాండ్ అయ్యేటప్పుడు కూడా ఇక్కడ ఉత్తరాంధ్రకు చెందిన నాయకులందరూ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, చైర్మన్లు, నేను అందరూ ఏంటంటే వాళ్ళని ఒక ఘన స్వాగతం వాళ్ళకి పలకాలి. వచ్చిన తర్వాత వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ కూడా చెప్పాలి. ఎందుకంటే కొందరు, అందరు కాదు కానీ కొందరు కొంచెం షేక్ అయ్యారు. అంటే ఇంకా వాళ్ళు చూస్తుంటే కొంచెం ఆ భయం కనపడుతుంది వాళ్ళలో. వాళ్ళు కూడా ఏంటంటే భద్రంగా ఉండండి అమ్మా, ఏం పర్లేదు, you are safe, you are normal అని చెప్తే వాళ్ళు కూడా మెల్లమెల్లగా నవ్వడం మా అందరికీ చాలా ఆనందం ఇచ్చింది. We are very thankful that ఇక ఒక మంచి కూటమి ప్రభుత్వంలో మేము ఇక్కడ పనిచేస్తున్నాము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే గతంలో ఎన్నో క్రైసిస్ వచ్చినప్పుడు ఆయన దానికి స్పందించారో, ఇప్పుడు అలాగే ఇవాళ లోకేష్ అన్న కూడా అట్లాంటి ఒక పాత్ర వహించి రాష్ట్రంలో రీసోర్సెస్ అందరు కలిసి తీసుకొచ్చి ఒక హెల్ప్ లైన్ సెంటర్గా ఇన్ఫర్మేషన్ కూడా ఏ నెంబర్కి ఫోన్ చేయాలి, ఎట్లా రీచ్ అవ్వాలని చెప్తే ఇందాక కొందరు ఆ ప్రయాణికులు చెప్తున్నారు, మాకు ఆ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏ నెంబర్కి చేయాలని, లేకపోతే మాకు కూడా తెలియదు అని. సో వాళ్ళు వాల్యుబుల్స్ పోగొట్టుకున్నా సరే మా అందరికీ మళ్ళీ ఇప్పుడు ఒక బర్త్డే లాగా మీరు చేసినందుకు మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు చెప్తున్నారు. We feel very very grateful to have been able to help them. Thank you.